Hi friends, welcome to Deepika Reviews. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆ లక్ష్మికి సంబంధించి ఏ చిన్న ఆధారం దొరికినా కూడా వదిలిపెట్టను సుభాష్, ఇక నా టార్గెట్ ఆ లక్ష్మినే అని చెప్పి అంబిక సుభాష్తో చెప్తూ ఉంటుంది. మనం ఎన్ని చేసినా కూడా ఆ లక్ష్మిని ఏమీ చేయలేకపోతున్నాం అంబిక అని చెప్పి సుభాష్ అంటాడు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఆ లక్ష్మిని వదిలిపెట్టను, అలాని నీకు నేను మాటిస్తున్నాను సుభాష్. ఎందుకంటే ఆ లక్ష్మి నా జీవితంతో ఆడుకుంది, నా లైఫ్ని స్పాయిల్ చేసింది. ఇప్పటి వరకు చిన్న చిన్న వాటిలో అడ్డుపడుతుంటే పోనీలే అని వదిలేశాను, కానీ ఇప్పుడు నా లైఫ్కి సంబంధించిన విషయంలో అడ్డుపడిన ఆ లక్ష్మి చావు నా చేతుల్లోనే రాసి పెట్టుంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. సరే అంబిక, అసలు ఎంతో సంతోషంతో నీ మెడలో తాళి కడదామనుకున్నాను, అన్నీ కూడా కొలాప్స్ అయిపోయాయి. నాకు చాలా బాధగా ఉంది, ఇరిటేషన్గా ఉంది. నేను కాసేపు రూమ్కి వెళ్ళిపోతాను, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దు అంబిక అని సుభాష్ అంటూ ఉంటాడు. సుభాష్ సుభాష్ అని అంబిక పిలుస్తూ ఉంటుంది. ఇక అంబిక మాటను వినిపించుకోకుండా సుభాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఓసే లక్ష్మి, ఈ రోజు నా సుభాష్ బాధపడుతున్నాడంటే దానికి కారణం నువ్వేనే, నీ అంతు తేలుస్తాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవులు కాఫీ తాగటం కోసమని బయటికి వస్తూ ఉంటాడు. అంబికను చూసి, ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఆ రోజు మాకు ఆశ్రయం ఇచ్చిన సహస్రకు పిన్నవుతుంది, యమున గారికి ఆడపడుచవుతుంది, వెళ్ళి పలకరిద్దాము అని ఆదికేశవులు మనసులో అనుకొని అంబిక దగ్గరకు వెళ్తాడు. అమ్మా బావున్నావా అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఎవరు మీరు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా మమ్మల్ని మర్చిపోయావా, మీ ఇంట్లో పది రోజుల దాకా ఉన్నాం కదా అని ఆదికేశవులు అంటాడు. మా ఇంట్లో పనికిరాని వాళ్ళు చాలా మందే ఉంటారు, వాళ్ళలో నువ్వెవరని గుర్తుపట్టను అని చెప్పి అంబిక అంటుంది. సరే అమ్మా, నేనెవరో చెప్తాను. అప్పుడు సహస్ర మాకు ఆశ్రయం ఇచ్చింది కదమ్మా, మీరు చీరల కోసం మా ఊరు కూడా వచ్చారు, మర్చిపోయారా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఓ చీరలు అమ్ముకునేవాడివా, నిన్ను గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు, నేను అర్జెంటుగా ఒక దగ్గరకు వెళ్ళాలి, ప్రెస్టేషన్లో ఉన్నాను, నన్ను వదిలిపెట్టు అని చెప్పి అంబిక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పట్నంలో అందరూ ఇలానే ఉంటారేమో అని ఆదికేశవులు మనసులో అనుకుంటాడు. ఇక ఆదికేశవులు కాఫీ తాగటం కోసమని నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆ సమయంలో వెనక నుంచి ఒక లారీ వచ్చి ఒక అమ్మాయిని గుద్దబోతూ ఉంటే ఆదికేశవులు వెళ్ళి ఆ అమ్మాయిని పక్కకు నెట్టేస్తాడు. ఇక దాంతో ఆ అమ్మాయి తలకు దెబ్బ తగిలి రక్తం వస్తూ ఉంటుంది. అమ్మా అని చెప్పి ఆదికేశవులు పిలవటంతో ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూస్తుంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, కావేరి.
కావేరి ఆదికేశవులను చూసి చాలా thanks అండి అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా, అంత పరధ్యానంగా ఏం ఆలోచిస్తున్నావమ్మా? నీ తలకి దెబ్బ తగిలింది, రక్తం కూడా వస్తుంది, హాస్పిటల్కు వెళ్దాం రామ్మా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. చిన్న దెబ్బేలేనండి, పర్వాలేదు అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. అలా కాదమ్మా, రామ్మా హాస్పిటల్కు వెళ్దాం అని ఆదికేశవులు కావేరిని తీసుకుని హాస్పిటల్కు వెళ్తాడు. డాక్టరమ్మా డాక్టరమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో నర్సు వచ్చి ఏమైందయ్యా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మాయికి చిన్న యాక్సిడెంట్ అయింది, తలకి రక్తం వస్తుంది, ట్రీట్మెంట్ చేయండి అమ్మా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. చిన్న గాయమే కదా, నేను చేస్తాను, ఇలా కూర్చోమ్మా అని చెప్పి నర్సు కావేరి తలకు అయిన గాయాన్ని డ్రెస్సింగ్ చేస్తూ ఉంటుంది. ఇక తరువాత ఈ టాబ్లెట్స్ వేసుకోమ్మా, రెండు రోజుల్లో నొప్పి తగ్గిపోతుంది అని నర్స్ చెప్పడంతో సరే అండి అని కావేరి బయటికి వస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవుల దగ్గరికి కావేరి వచ్చి నన్ను కాపాడినందుకు thanks అండి అని చెప్పి అంటూ ఉంటుంది. అండి ఏంటమ్మా, నోరారా పెద్దనాన్న అని పిలవరాదు, నువ్వు కూడా నా కూతురులాగానే ఉన్నావు అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. సరే పెద్దనాన్న అని కావేరి అంటుంది. సరే అమ్మా, ఏ విషయం గురించి అంత పరధ్యానంగా ఆలోచిస్తున్నావమ్మా? వెహికల్ వచ్చి తగిలుంటే కనుక ఎంత పెద్ద యాక్సిడెంట్ అయ్యేది, ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావమ్మా? చిన్న పిల్లవి నీకేం ఆలోచనలుంటాయమ్మా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. వయసు మాత్రమే చిన్నది పెద్దనాన్న, చాలా కష్టాలే అనుభవించాను. చిన్నప్పటి నుంచి మా అమ్మ నాకు దూరంగా ఉంది. అమ్మను ఒక దుర్మార్గుడు ఆస్తి కోసం కిడ్నాప్ చేసి నన్ను తన ఇంట్లో పని మనిషిగా పెట్టుకున్నాడు. నేను మేజర్ అయిన తర్వాత నన్ను నా ఆస్తిని సొంతం చేసుకోవడం కోసం తన ఇంట్లో పని మనిషిగా పని చేయించుకొని మేజర్ అయిన తర్వాత తన కొడుక్కిచ్చి పెళ్లి చేసి ఆ తరువాత నా ఆస్తిని సొంతం చేసుకోవాలనుకున్నాడు పెద్దనాన్న అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. చిన్న వయసులోనే ఎన్ని కష్టాలు అనుభవించావమ్మా, మరి మీ నాన్న అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. నాన్న నాకు గుర్తు తెలియనప్పుడే చనిపోయాడు, అమ్మ కూడా ఈ మధ్యనే చనిపోయింది అని కావేరి చెప్తూ ఉంటుంది. మరి నీకంటూ ఈ సిటీలో ఎవరూ లేరమ్మా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఎవరూ లేకపోవడం ఏంటి పెద్దనాన్న, లక్ష్మి అనే అక్క ఉంది, నన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నేను ఒక పని మీద సిటీకి వచ్చాను, మరి నేను వెళ్ళాలి కదా, మీ అక్కకు ఫోన్ చెయ్యమ్మా, మీ అక్క వస్తే నేను బయలుదేరుతాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. పర్వాలేదు పెద్దనాన్న, మీరు వెళ్ళండి అని కావేరి చెప్తూ ఉంటే, లేదమ్మా నీ తలకు దెబ్బ తగిలింది, నిన్ను మీ అక్కకు అప్పచెప్పిన తర్వాతే వెళ్తానమ్మా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. సరే పెద్దనాన్న, అక్కకి ఇప్పుడే ఫోన్ చేస్తాను అని చెప్పి కావేరి లక్ష్మికి ఫోన్ చేస్తుంది. లక్ష్మి కిచెన్లో పని చేసుకుంటూ ఉంటుంది. ఇక కావేరి ఫోన్ చూసుకొని లక్ష్మి సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేసి కావేరి ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క ఒక చిన్న యాక్సిడెంట్ జరిగిందక్క అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. యాక్సిడెంటా? అంత పరధ్యానంగా ఏం ఆలోచిస్తున్నావు కావేరి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏం ఆలోచించట్లేదక్క, రోడ్డు మీద నడుచుకుంటూ వస్తుంటే వెనుక నుంచి ఒక లారీ వచ్చి గుద్దబోయింది. ఒక పెద్ద ఆయన నన్ను కాపాడాడు. నువ్వు ఒకసారి హాస్పిటల్కు వస్తావక్క అని చెప్పి కావేరి అడుగుతూ ఉంటుంది. అదేంటి కావేరి అంత మాట అంటున్నావు, వస్తావా అని అడగటం కాదు, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు ఏ హాస్పిటల్లో ఉన్నావో చెప్పు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. సరయు హాస్పిటల్ అక్క అని కావేరి చెప్తూ ఉంటే సరే ఇప్పుడే వస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక లక్ష్మి హడావిడిగా హాస్పిటల్కు బయలుదేరుతుంది. పెద్దనాన్న మా అక్క కాసేపట్లో వస్తుంది, మీరు బయలుదేరండి పెద్దనాన్న అని చెప్పి కావేరి చెప్తూ ఉంటే చెప్పాను కదమ్మా మీ అక్కకు నిన్ను అప్పచెప్పిన తర్వాతే వెళ్తాను అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఇక మరోవైపు లక్ష్మి టెన్షన్ పడుతూ హాస్పిటల్ దగ్గరకు వస్తుంది. కావేరి లక్ష్మిని చూడగానే పెద్దనాన్న అటు చూడండి మా అక్క తనే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆదికేశవులు లక్ష్మిని చూసి ఒక్కసారి షాక్ అయ్యి లేచి నుంచుంటాడు. ఇక లక్ష్మి కూడా ఆదికేశవులను చూసి షాక్ అవుతుంది. అమ్మ కావేరి, ఆ అమ్మాయి మీ అక్క అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. అవును పెద్దనాన్న తనే మా అక్క, మీకు తెలుసా అని చెప్పి కావేరి అడుగుతూ ఉంటుంది. ఆ లక్ష్మియే నా కూతురమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఇక కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ ఆదికేశవుల దగ్గరకు వస్తుంది. నన్ను ఎంత మోసం చేశావు, ఈ తండ్రి నిన్ను ఎంతలా నమ్మాడు, నువ్వు నన్ను మోసం చేయటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. నానా అని లక్ష్మి అంటూ ఉంటే నన్ను నానా అని పిలవద్దు అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ప్లీజ్ నానా మీరు అలా మాట్లాడొద్దు, అలా మాట్లాడితే నేను తట్టుకోలేవను నానా, అసలు ఏం జరిగిందో ఒక్కసారి నేను చెప్పేది వినండి నానా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏం చెప్తావు, ఈ తండ్రికి అమెరికాలో ఉన్నానని ఇన్ని రోజులు అబద్ధం చెప్పావు, నువ్వు ఒక ఇంట్లో పని మనిషిగా పనిచేస్తున్నావా, నువ్వు పని మనిషిగా ఉండటం కోసమా అంత డబ్బు అల్లుడి గారికి ఇచ్చింది? అల్లుడు గారు నేను ఊహించినట్టుగానే నిన్ను మోసం చేశాడా చెప్పు అని చెప్పి ఆదికేశవులు లక్ష్మిని నిలదీస్తూ ఉంటాడు. లేదు నాన్న ఆయన దేవుడు అని చెప్పి లక్ష్మి అంటుంది. దేవుడైతే నువ్వు ఒకరింట్లో పని మనిషిగా చేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు మీరు బాధపడతారని మీకు నిజం చెప్పలేదు నాన్న, ఇప్పుడు నిజం చెప్పాల్సిన సమయం వచ్చేసింది, చెప్తాను అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఏంటా నిజం అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి జరిగిందంతా కూడా ఆదికేశవులకి చెప్తూ ఉంటుంది. ఇందులో ఆయన తప్పేం లేదు నాన్న అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, కట్టుకున్న భార్యని ఇంట్లో పని మనిషిని చేసి తన కళ్ళ ముందే పని మనిషిలా ఉంటున్న భార్యను చూస్తూ ఉన్నవాడి తప్పు ఏమీ లేదంటున్నావా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. పద ఇప్పుడే అక్కడికి వెళ్ళి ఆయన్ను నిలదీద్దాం పద అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఇక అప్పుడే లక్ష్మి వద్దు నానా, మీ కాళ్ళు పట్టుకుంటాను, ఆయన నిజంగా దేవుడే నానా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. కనకం, నన్ను బాధ పెడుతున్నావు. ఇన్ని రోజులు నా కూతురు సంతోషంగా ఉంది అనుకున్నాను, కానీ నువ్వు పని మనిషిలా ఉన్నావని ఇప్పుడే తెలిసింది. నేను తట్టుకోలేకపోతున్నాను కనకం. ఇప్పుడే ఆ విష్ణు విహారి ఎక్కడున్నాడో చెప్పు, ఆ విష్ణు విహారి అంతు తెలుస్తాను అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. అప్పుడు పక్కనున్న కావేరి, ఏంటి విష్ణు విహారి అక్క భర్త పెద్దనానా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఆ విష్ణు విహారి ఎవరో నీకు ఎవరో నీకు తెలుసా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. అక్క చెప్పినట్టు విహారి అన్నయ్య నిజంగానే దేవుడు అని చెప్పి కావేరి చెప్తూ ఉంటుంది. దేవుడైతే నా కూతుర్ని పని మనిషిని ఎందుకు చేస్తాడమ్మా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. నానా, పరిస్థితుల ప్రభావం అలాంటిది. ఆయన కావాలని నా మెడలో తాళి కట్టలేదు నానా, నీ ప్రాణం కాపాడటం కోసమే ఆయన నా మెడలో తాళి కట్టారు నానా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, నేను నీతో ఏం మాట్లాడదలుచుకోలేదు, నువ్వు వెంటనే అల్లుడి గారికి ఫోన్ చేయి, ఆయనతోనే మాట్లాడతాను అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ప్లీజ్ నానా, ఆయన్ని ఇబ్బంది పెట్టొద్దు నానా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా కనకం? ఈ తండ్రి బాధ నీకు అర్థం కావట్లేదా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. మీ గురించి ఆలోచించాను కాబట్టే ఇన్ని రోజులు ఈ నిజాన్ని మీకు చెప్పలేదు నానా. ఆయన నిజంగానే దేవుడు, మీ ప్రాణం కాపాడటం కోసమే ఆయన నా మెడలో తాళి కట్టారు. ఈరోజు తన కుటుంబాన్ని కూడా నా కోసం వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వద్దు నానా, ఆయన్ని ఇబ్బంది పెట్టొద్దు అని లక్ష్మి ఆదికేశవులు కాళ్ల మీద పడి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ కనకం, ఈ తండ్రి నిన్ను ఇలా చూడటానికి కాదమ్మా పెళ్లి చేసింది, గొప్ప స్థాయిలో చూడాలనమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. నానా, మీరు ఊహించిన దానికంటే నేను గొప్ప స్థానంలోనే ఉన్నాను నానా. విహారీ గారు నాకు అన్నీ ఇచ్చారు నానా, నన్ను సొంత మనిషి కంటే ఎక్కువగానే చూసుకుంటున్నారు. నేను ఆ ఇంట్లో పని మనిషిని కాదు నానా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.